Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా ఉండే పచ్చి కొబ్బరితో లడ్డూలు అనేవి తయారు చేసుకుందాం. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం పచ్చి కొబ్బరిని తీసుకొని మిక్సీలో వేసేసి ఇలా మెత్తటి పొడిలా తయారు చేసేసుకోండి. నేను 2 కప్పుల పచ్చి కొబ్బరిని తీసుకున్నానండి. దీనికి గాను 1 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి ఇందులోకి బెల్లం పొడిని వేసేసేయండి. 1 కప్పు బెల్లానికి హాఫ్ కప్పు నీళ్ళనేవి పోసేసి లో ఫ్లేమ్లో ఈ బెల్లాన్ని బాగా కరగనివ్వండి. ఇది తీగపాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. ఇలా చూపించిన విధంగా ఇలా గమ్లాగా వచ్చేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వేరొక గిన్నె పెట్టేసి ఇందులోకి 1 స్పూన్ నెయ్యి అనేది వేసేసేయండి. ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి పొడిని వేయండి. ఇప్పుడు దీన్ని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఈ కొబ్బరిలో ఉండే తేమ అనేది తగ్గిపోతుంది. అలాగే మనం చేసుకునే లడ్డూలు కూడా ఎక్కువ రోజు నిల్వ ఉంటాయి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి మనం కరిగించుకున్న ఈ బెల్లం సిరప్ని ఒక ఫిల్టర్ సహాయంతో ఇందులో పోసేసేయండి. ఇలా ఫిల్టర్ చేయడం వల్ల బెల్లంలో ఏమన్నా మలినాలు ఉంటే అవి వేరుగా అయిపోతాయండి. ఇప్పుడు ఈ బెల్లంని అలాగే ఈ కొబ్బరి పొడిని మంచిగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసేసుకొని ఒక 3 నిమిషాలు దీన్ని ఇలా కలుపుతూ ఉండండి. ఇది మంచిగా గట్టిపడిపోయిందండి. ఇలా చేతులతో తీసుకుని ఇలా ఉండగా ఫామ్ అయిందంటే ఇది కరెక్ట్గా సరిపోయినట్లే. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇది మంచిగా చల్లారిపోయిన తర్వాత చేతులకి ఇలా నెయ్యి అనేది అప్లై చేసుకొని మీకు నచ్చిన సైజులలో లడ్డూలు అనేవి ఇలా చుట్టేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి కొబ్బరితో లడ్డూలు అనేవి తయారవుతాయి. ఇవి 15 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఒకసారి ఇలా ట్రై చేసుకొని తినండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.